హలో హాయ్ అండి, అందరికి నమస్తే. సవిత వంటల కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు అయితే కాజు పన్నీర్ చేసుకుంటున్నాండి. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నాలుగైదు టమాటాలు అయితే తీసుకున్నాండి, కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. అందులోకి ఒక ఐదారు కాజు అయితే వేసుకోవాలి. కొబ్బరి వేసుకోవాలండి కొద్దిగంత, పచ్చిదైనా సరే ఎండిదైనా సరే. స్టవ్ ఆన్ చేసేసుకొని ధనియాలు వేసుకోవాలి, one tablespoon, half teaspoon షాజీరా, రెండు లవంగాలు వేయించేసుకోవాలండి. వేగిపోయినాయి, తీసేసుకుందాము. వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైంది, కాజు వేయించేసుకుందాము. లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకు వేగిపోయినాయండి, తీసేసుకుందాము. సన్న కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఇందులోకి వేయించేసుకోవాలి ఉల్లిగడ్డలు విధంగా. ఉల్లిగడ్డలు విధంగా వేగిపోయినాయండి, తీసేసుకుందాము. మిక్సీ గిన్నెలకి వేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుందాము. నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైంది. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు చిటపట్లాడుతున్నాయి. కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాము. కళ్యామాకు, పసుపు వేసేసుకొని గోలు చేసుకోవాలండి ఒకసారి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కలిపేసుకోవాలి ఇంకొకసారి. వేగిపోయినాయండి. ఈ టమాటా పేస్ట్ అనేది వేసుకుందాం ఇందులోకి. ఇందులోకి ఇదే మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ వేసేసుకొని వేసుకోవాలండి. రుచికి సరిపడినంత కారం వేసుకోవాలండి, తినేదాన్ని బట్టి. నేనైతే రెండు స్పూన్ అయితే వేసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, చూసేసుకోవాలండి. కలిపేసుకుందాం ఒకసారి. స్టవ్ అనేది హైలో పెట్టేసుకుందామండి. చిక్కగా అయితే ఇంకొన్ని వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే సరిపోయిందని వేసుకోలేను. ఒక్క బిర్యానీ ఆకేసుకోవాలండి ఇందులోకి. స్టవ్ అనేది కొంచెం స్లిమ్లో పెట్టేసుకొని ఐదు నిమిషాలు ఉడికించేసుకోవాలండి. పీసెస్ అయితే చిన్న కట్ చేసుకోవాలండి. నేనైతే ఇంట్లో చేసుకున్నా కాబట్టి హాఫ్ లీటర్ పాలలో చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే కనుక ఎక్కువ వేసుకోవచ్చండి. చూద్దామండి, ఇది మొత్తం పైనకు వచ్చేసింది. ఇప్పుడు అందులోకి పన్నీర్ వేసేసుకుందామండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి ఈరోజే, అందుకే హాఫ్ లీటర్ పాలు ఉంటే చేసేసుకున్నాను. తినాలనిపించింది అనేసి చేసేసుకున్నానండి. మరి కాజు వేసేసుకుందాం ఇందులోకి. సన్న కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ అయితే షుగర్ వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది పన్నీర్ కర్రీకి అయితే. ఒక్కసారి కలిపేసుకుందాము.
ఇంకా రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి, అయిపోయిందండి కర్రీ అయితే. లాస్ట్లో ఒక్క స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది కాజు పన్నీర్ కాబట్టి. నెయ్యి కరిగేంత వరకు మూత పెట్టేసుకుందాము. చూద్దామండి, అంతేనండి. కొత్తగా మా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో రుచికరమైన కాజు పన్నీర్ కర్రీ అయితే రెడీ అండి.